Hello all, welcome to my channel. ఈరోజు మా తమ్ముడు ఎంగేజ్మెంట్ ఎలా జరిగిందో మీకు కంపల్సరీ చూపిస్తాను, చూసేయండి.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తమ్ముడి వివాహ వేడుక ఎపిసోడ్ స్టార్ట్ చేసే కదా, ఇది engagement vlog. తమ్ముడు ఎంగేజ్మెంట్ కోసం మా పెద్ద మనుషులు ఇలా రెడీ అయిపోయారు. అందరం రెడీ అయిన తర్వాత పిల్లల్ని రెడీ చేసాము. వాళ్ళు డ్రెస్ పాడు చేసుకోవడం ఇవన్నీ చేస్తారు కదా, వేరే డ్రెస్ కూడా ఉంది, బట్ ఆ డ్రెస్ అకేషన్ కోసం తీసుకున్నాం కదా, కాసేపు అయినా వేసుకోవాలనేసి అలా వెళ్లే ముందు వేసాము. ఎంగేజ్మెంట్కి నేను ఈ శారీ వేర్ చేసా. నాకు లేసున్న శారీని స్టైల్ చేయాలనిపించింది. నా దగ్గర ఈ వైలెట్ కలర్ శారీ ఉంటే దానికి లెమన్ ఎల్లో లేస్ ఉంటే చాలా బాగుంటుంది అనేసి నెక్స్ట్ బ్లౌజ్ కూడా అలానే తీసుకున్నా. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే లుక్ బాగుంటుందనేసి. నెక్స్ట్ అందరం రెడీ అయిపోయాము. ఫంక్షన్ హాల్కి అందరం వెళ్తున్నాం. ఫస్ట్ తమ్ముడు, నాన్న, తాతయ్య, అమ్మ అందరు వెళ్ళారు. నెక్స్ట్ మేము వెళ్తున్నాం. ఫంక్షన్ హాల్ దగ్గరలో అవ్వడం వల్ల నియర్లో ఉన్న రిలేటివ్స్ అందరూ డైరెక్ట్ అక్కడికి వచ్చేస్తున్నారు. మా చిన్ను, కన్నయ్య తమ్ముడి పెళ్లిలో తమ్ముడు ఎంగేజ్మెంట్కి అన్ని డ్యాన్స్ చేయాలి, అది చేయాలని చాలా ప్రిపేర్ అయ్యారు. బట్ వాళ్ళు ఆ స్టేజ్ పైనకి ఎక్కగానే అందరినీ చూడగానే ఆబ్వియస్లీ భయపడతారు కదా, అదే చేస్తారు. బట్ కొంచెం టైం తీసుకొని ఫ్రీ అయ్యాక డ్యాన్స్ చేశారు. ఈ ఇద్దరు బ్రదర్స్ ఒక చోట లేకపోతే చాలా మిస్ అవుతున్నట్టుగా, ఎన్నో ఇయర్స్ అయ్యింది కలిసినట్టుగా అన్నట్టుగా ఫీల్ అవుతారు. బట్ ఒక్క దగ్గర కలిసారంటే ఫ్యూ సెకండ్స్ లోనే గొడవలు స్టార్ట్ అవుతాయి. చిప్కి తల్లి క్యూట్ గా రెడీ అయిపోయి సైలెంట్ గా ఉంది. Daddy little princess. ఆ ఇద్దరు బ్రదర్స్ ఈ చెల్లి కోసం కూడా అంతే గొడవ పడతారు. ఇలా రెడీ అయిపోయాం. వెళ్లే ముందు ఒక ఫోటో తీసుకోవాలనుకున్నాం. చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఒక గ్రూప్ ఫోటో తీసుకోవాలనేసి ఇలా ఫోటో తీసుకున్నాం. నిజంగా ఈ మూమెంట్ అనేది ఇప్పుడే వచ్చింది. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అందరూ ఉన్న ఈ మూమెంట్ మాకు రాలేదు. Because పిల్లలు ఆ టైంకి ఏదో ఒక గొడవ చేయడం, ఒకరు నిద్రపోవడం, ఒకరు అల్లరి చేయడం, ఒకరు ఏడవడం ఇవన్నీ జరుగుతూ ఉంటే ఆ టైంకి ఫొటోస్, ఫోటోగ్రాఫరు, వీడియోగ్రాఫర్ ఉన్నా కానీ ఆ టైంలో కుదరలేదు. జస్ట్ ఫోన్లో తీసుకున్నా కానీ మాకు ఒక గ్రూప్ ఫోటో వచ్చింది. ఇలా రిలేటివ్స్ ఎవరు వచ్చినా వాళ్ళని ఇంటి దగ్గర నుంచి ఫంక్షన్ హాల్కి తీసుకురావడం కోసం వెహికల్ కూడా పెట్టారు. ఫంక్షన్ హాల్కి రీచ్ అయ్యాం. ఈ ఫంక్షన్ హాల్ ఓనర్ గురించి ఒక గ్రేట్ న్యూస్ చెప్పాలి మీకు. ఎవరికైనా సరే, ఏ రేంజ్ వాళ్ళకైనా సరే ఫంక్షన్ హాల్ రెంట్ వచ్చి ఓన్లీ 5000. డెకరేషన్కి మనం ఏం చేయించుకోవాలనుకున్నా దానికి మనమే పే చేసేసుకోవాలి. ఫంక్షన్ హాల్కి రీచ్ అవ్వగానే చాలా బాగా welcome చేశారు మమ్మల్ని. జనరల్గా కూడా చాలా వరకు రిలేషన్స్ రెస్పెక్ట్ అనేది ఇచ్చిపుచ్చుకోవడంతోనే చాలా స్ట్రాంగ్ అవుతాయి. వెళ్ళగానే ఆ మూమెంట్, ఆ ఎన్విరాన్మెంట్ మొత్తం చాలా ట్రెడిషనల్గా చాలా పాజిటివ్గా అనిపించింది. ఇంటి దగ్గర నుంచి అనుకుంటున్నాం తమ్ముడితో ఇలా ఒక ఫోటో దిగాలి ఎంగేజ్మెంట్ ముందనేసి అప్పటి నుంచి అనుకుంటున్నా. అదే కొంచెం ఎర్లీగా రావాలి, ముహూర్తం టైం అవుతుందనేసి కొంచెం ఎర్లీగా వచ్చాము. సో అక్కడ మిస్ చేసిన దాన్ని ఇక్కడ ఫుల్ఫిల్ చేద్దాం అనేసి ఇక్కడ దిగుతున్నాం. నెక్స్ట్ అమ్మ నాన్నను కూడా పిలుస్తున్నాం. అమ్మ నాన్న కొంచెం బిజీ బిజీగా ఉన్నారు. నాన్న ఫోన్ కాల్స్తో చాలా బిజీ అయిపోయారు. ఇక్కడ అందరం నాన్న కోసం వెయిటింగ్. పెళ్ళి అంటేనే చాలా బిజీ బిజీ హడావుడిగా ఉంటుంది. అండ్ ఎవ్రీథింగ్ ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. మా చిన్ను అండ్ కన్నయ్య వేసుకున్న డ్రెస్సు అండ్ తమ్ముడి డ్రెస్ చూస్తుంటే నాకు తుపాకీ మూవీలో విజయ్ కాజల్ని పెళ్లి చూపులకు చూడ్డానికి వెళ్ళినప్పుడు కాజల్ ఎంటర్ అయ్యే ముందు ఇద్దరు బేబీ గర్ల్స్ క్యూట్గా రెడీ అయ్యి ఎంటర్ అవుతారు కదా, అలా మా చిన్ను కన్నయ్య తమ్ముడి ముందు అలా అనిపించారు నాకు. పిల్లలతో గ్రూప్ ఫోటో ఎంత కష్టమో చూస్తున్నారు కదా, ఎంతసేపు ఉన్నారు చూడండి. సడన్గా అందరు వచ్చేసరికి ఒకరు మళ్ళీ వెళ్ళిపోయారు. ఇలానే ఉంటుంది. పిలుస్తున్నా రావడం లేదు, ఇంకా వాళ్ళ ఆట బిజీలో ఉన్నారు. సరేలే మనమైనా తీసుకుందాం ఈ ఫోటో అనేసి ఫైనల్గా ఇంటి దగ్గర దిగాలనుకున్న గ్రూప్ ఫోటో ఇక్కడ దిగేసాం. నెక్స్ట్ ఎంగేజ్మెంట్ కోసం కావాల్సిన థింగ్స్ కొన్ని కొన్ని ఇక్కడ తీసుకున్నాము. ఎంగేజ్మెంట్ అంటేనే పూలు పళ్ళు కదా, పూలు పళ్ళు గాజులు స్వీట్స్ ఇంకా కొన్ని థింగ్స్. నాన్న వాళ్ళు వెళ్ళడం అన్ని తీసుకోవడం కుదరట్లేదు. సో చెల్లికి నాకు కొన్ని కొన్ని వర్క్స్ షేర్ చేసి చెప్పారు. డెకరేషన్ ట్రేస్ మాకు చాలా బాగా అనిపించినాయి. అఫ్ కోర్స్ అవి కనిపించట్లేదు, కానీ కవర్తో ప్యాకింగ్ కంటే ఇది అయితే మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, చాలా టైమ్స్ ఎప్పుడైనా రీయూజ్ చేసుకోవచ్చు అన్న ఆ థాట్ తోటే తీసుకున్నాము. ఆ ట్రేస్లో ఫ్రూట్స్, స్వీట్స్, పూలు అన్ని ఇక్కడికి వచ్చాక అరేంజ్ చేసాం నేను మా చెల్లి కలిసి. ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తే ఆబ్వియస్లీ అవి కింద పడిపోతాయి అనేసి ఇక్కడికి వచ్చాక అరేంజ్ చేసాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేశాక చిన్ను హ్యాండ్స్ వాష్ చేసుకున్నప్పుడు కొంచెం డ్రెస్ తడిసింది. డ్రెస్ పై కొంచెం వాటర్ పడ్డా తడిసిన మాక్సిమం ఉంచుకోడు, బట్ ఏదో ఒకటి చెప్పి కొంచెం మేనేజ్ చేసి ఉంచేసా డ్రెస్. డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. అన్ని రియల్ ఫ్లవర్స్ తో చాలా అంటే చాలా బాగా అనిపించింది. వైట్ కర్టన్, లీవ్స్, ఫ్లవర్స్ చాలా క్లాసిక్ గా అనిపించింది. ఇక్కడ మా చెల్లి వాళ్ళ బాబుని అండ్ మా బాబుని కొన్ని ఫొటోస్ తీస్తున్నారు. దానికోసం మా హస్బెండ్, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ చాలా కష్టపడుతున్నారు. పిల్లలు చెప్తే ఒకరు సెట్ అవుతారు, ఒకరు సెట్ అవ్వరు, ఒకరు పెట్టగానే ఇంకొకరు తీసేస్తుంటారు కదా, అలానే జరుగుతుంది. ఫోటోగ్రాఫర్ కూడా పాపం కష్టపడి చెప్తున్నారు. ఫోటోగ్రాఫర్స్ కూడా తెలిసిన వాళ్ళే, చెల్లి హస్బెండ్ కి ఫ్రెండ్స్. చాలా పేషెన్సీతో వీళ్ళని ఫొటోస్ తీశారు. పిల్లల్ని ఫొటోస్ తీయాలంటే చాలా పేషెన్సీ ఉండాలి. రిలేటివ్స్, నైబర్స్ అందరూ వస్తున్నారు, అందరినీ రిసీవ్ చేసుకుంటున్నాం ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ మా పిన్ని వాళ్ళు వచ్చారు. ఇంకా అకేషన్ స్టార్ట్ అవ్వలేదు, అందుకే ఇంత ప్రశాంతంగా వీడియోస్ తీసుకోగలుగుతున్నాం. ఇంట్లో ఫంక్షన్ ఉండి మనం ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండాలి అంటే ఆ టైంలో కిడ్స్ని హ్యాండిల్ చేయటమే చాలా టఫెస్ట్ సిచ్యువేషన్. తమ్ముడు తాతయ్య అమ్మమ్మతో చిట్ చాట్ అబౌట్ ఎంగేజ్మెంట్. రియల్గా వాళ్ళ బ్లెస్సింగ్స్ చాలా అవసరం మనకు. పేరెంట్స్ తర్వాత ప్యూర్గా వెల్ విష్ చేసేది గ్రాండ్ పేరెంట్సే.
పెద్ద మనిషిని కదా, ఈ బట్ట ఈ రేకే ఇదంతా నీవు, ఇది నువ్వు.
అవును, ఇది ఇద్దరం, మనమిద్దరమే. అవును.
బట్ట రేకే.
బాగున్నావు నువ్వు.
మరి పెద్దదాన్ని.
అమ్మమ్మతో చాలా మెమొరీస్ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళటం లేదు. బట్ చిన్నప్పుడు మాత్రం హాలిడేస్ వచ్చినా, ఏ అకేషన్ వచ్చినా సరే ఖచ్చితంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మేము మా కజిన్స్ అందరం వెళ్ళే వాళ్ళం. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అసలు ఎంత ఇష్టంగా అనిపించేదో. అన్నయ్య పిల్లలు సాయి తల్లి, పండుబాబు మా చిన్నోని అండ్ కన్నయ్యని చాలా బాగా చూసుకున్నారు. మా అక్క పిల్లలు కూడా అంతే, కలిసినప్పుడు చిన్నోని చాలా బాగా టేక్ కేర్ చేస్తారు. ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళి అయినా ఏదైనా సరే, ఏదైనా పూజకు కూడా కావాల్సిన థింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ అబ్బాయి తరపు కొన్ని, అమ్మాయి తరపు కొన్ని అని ఒక లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్ అయ్యగారు చెప్తారు. ఆ లిస్ట్ ప్రకారం మనం అన్నీ తెచ్చుకుంటే ఏ టైంలో ఏం యూజ్ చేయాలనేది అన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి వాళ్ళు మనకి మంచిగా క్లియర్గా రాసిస్తారు. అవన్నీ తెచ్చిపెట్టేసుకుంటే పెద్ద ప్రాబ్లం లేకుండా పూజకు కావాల్సిన థింగ్స్ అన్నీ మనం ఈజీగా తెచ్చేసుకోవచ్చు.
అన్నీ
తీసుకుంటాం. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొన్ని కొన్ని ఒక్కొక్కసారి మిస్ చేస్తాము. Because ఒక్కొక్కసారి ఒక్కొక్క థింగ్ అనేది ఒక షాప్లో దొరకపోతే వేరే దగ్గర తీసుకుంటాం కదా, అలా అక్కడక్కడ తీసుకున్న అవన్నీ మర్చిపోతాం.
తీసుకెళ్ళే ముందు
రోజు ఒకసారి ఆ లీస్ట్ని ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకొని, ఒకసారి చెక్అవుట్ చేసుకొని, అన్నీ వచ్చామా లేదా టిక్ మార్క్ చేసుకొని ఒక బాక్స్లో అవన్నీ అరేంజ్ చేసుకొని తీసుకెళ్ళకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. మేము కూడా అంతే ఈ టైంలో అదే చేసాము.
అండ్
అలానే మన డ్రెస్సెస్ విషయంలో కూడా అకేషన్ ఉందన్నప్పుడు శారీ డ్రేపింగ్ అయినా, పిల్లల డ్రెస్ అయినా, కావాల్సిన జ్యువెలరీ అయినా, పిల్లలకి ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రా డ్రెస్ అవన్నీ కొంచెం ముందే అరేంజ్ చేసుకొని ఉంటే చాలా ఈజీగా అవుతుంది. మనం శారీ ప్రిఫర్ చేసినప్పుడు కొంచెం అది కట్టుకోవడానికి టైం పడుతుంది కదా, సో దానికి ముందు కొంచెం ప్రీ ప్లేటింగ్ చేసుకుంటే కొంచెం టైం సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. అలానే కిడ్స్కి డ్రెస్ కూడా వాళ్ళకి రెగ్యులర్గా కాకుండా ఒక రోజు డిఫరెంట్గా వేస్తున్నాం అన్నప్పుడు ఒకసారి వాళ్ళు ఒకసారి వేసుకుంటారా లేదా అని కూడా ఒకసారి వాళ్ళకి ముందే వేసి చూడండి. ఎందుకంటే అకేషన్ రోజు వేసుకోవాలన్నప్పుడు మనం కొంచెం వేసుకోకపోతే డిసప్పాయింట్ అవుతాం కదా, అలా అవ్వకుండా వాళ్ళకు ముందే ప్రీ ప్లాన్డ్గా వాళ్ళని ప్లాన్ చేసుకొని వాళ్ళని మైండ్ కూడా సెట్ అయ్యేలా చూసుకోండి. అలానే కిడ్స్కి ఆల్టర్నేట్గా ఇంకొక డ్రెస్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువసేపు అవి వేర్ చేస్తారు చేయరు మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ మూడ్ సిమ్స్ని బట్టి కొంచెం చేంజ్ అవుతూనే ఉంటారు. మా ముగ్గురు తమ్ముళ్ళు మంచిగా రెడీ అయిపోయి ఎవరికెంత మేకప్ వేసుకున్నారో టెస్ట్ చేసుకుంటున్నారు. తమ్ముడికి మేకప్ ఉమెన్ మాత్రం నేనే.
సాయితల్లి కనిపిస్తున్నావా నువ్వు? పెద్దమ్మ నువ్వు కనిపించట్లే, హాయ్ చెప్పట్లేదు. చుక్కి అది స్టిక్కర్ తీసేసిందిరా. బాగుందా? ఎవరెవరు చుక్కినా?
అన్నీ అరేంజ్ చేసుకొని రెడీగా ఉన్నాం అయ్యగారు పిలిచినప్పుడు వెళ్ళడానికి. ఫంక్షన్ హాల్ రూమ్లోనే అన్నీ ఇక్కడే అరేంజ్ చేశాము. అందరం ఒక్కొక్కటి తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాం. ఫంక్షన్ హాల్లో అందరి ముందు వీడియోస్ తీయాలంటే కొంచెం ఎంబారసింగ్గా ఉంది. బట్ కుదిరినప్పుడు తమ్ముడు లేదా మా హస్బెండ్ వాళ్ళు కుదిరినప్పుడు వాళ్ళు అవైలబుల్గా ఉన్నప్పుడు వాళ్ళకి చెప్తున్నా కొన్ని వీడియోస్ తీశారు. ఇక్కడ తమ్ముడు, అన్నయ్య, నేను వీడియోస్కి పోజ్ ఇస్తున్నాం. రిలేటివ్స్ అందరూ వస్తున్నారు. ఎంగేజ్మెంట్కి వచ్చి తమ్ముడిని మా మర్దల్ని బ్లెస్ చేసిన మీ అందరికీ చాలా చాలా thank you. అలానే వీడియో చూస్తున్న మీ అందరు కూడా మా తమ్ముడిని మర్దల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నా. చిన్ను ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. ఈ బాబు రిలేషన్ వైజ్గా చిన్నుకి అన్నయ్య అవుతాడు. బట్ వాడు తమ్ముడు తమ్ముడు అని పిలుస్తాడు. ఈ రిలేషన్ చిన్నుకి మా చెల్లి పాప బర్త్డే నుంచి చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ అయ్యింది. ఎక్కడ కలిసిన మమ్మీ తమ్ముడు చూడు, మమ్మీ తమ్ముడు చూడు, తమ్ముడితో ఆడుకుంటున్నా అని చెప్తాడు. ఇక్కడ పూజ స్టార్ట్ అయ్యింది. అయ్యగారు ఎవ్రీథింగ్ చాలా క్లియర్గా చెప్తున్నారు. మనం చేయాల్సిన పనులు కూడా మనకు అన్ని చేయడం ఎక్స్పీరియన్స్ ఉండదు కదా. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలాంటి టైంలోనే ఫేస్ చేస్తూ ఉంటాం. కానీ కొంచెం కూడా చికాకు పడకుండా ఎవ్రీథింగ్ చాలా క్లియర్గా చెప్పారు. మనం చేయాల్సిన పనులు ఎవరు ఫస్ట్ చేయాలి, ఎవరు నెక్స్ట్ చేయాలి, అలా అన్ని క్లియర్గా చెప్పారు. ఎంగేజ్మెంట్ని పప్పన్నం, పూలు పళ్ళు అండ్ నిశ్చితార్థం కూడా అంటారు కదా. నిశ్చితార్థం అంటే వివాహ నిర్ణయం. వీలైనంత తక్కువ సమయంలో వివాహం ద్వారా సంబంధాన్ని ఏర్పరచుకొని ఏకమవ్వడానికి చేసే ప్రతిపాదనను వాగ్దానం ద్వారా నిర్ణయించుకున్న దానిని నిశ్చితార్థం అంటారు. వైదిక మంత్రాల మధ్య పెద్దల ఆశీస్సులు తీసుకోవడం కోసమే ఈ కార్యక్రమం. నిశ్చితార్థం నుండి పెళ్లి జరిగే వరకు అబ్బాయిని పెళ్లి కొడుకు, అమ్మాయిని పెళ్లి కుమార్తె అని పిలుస్తారు. అమ్మాయిని మా అబ్బాయికి చేసుకుంటామని అంగీకారం తెలిపి ధ్రువంతే రాజా అని వేద మంత్రాల పఠనములతో వధువుకి నూతన వస్త్రాలు, నగలు మొదలైనవి ఇచ్చి వధువుచే ధరింపచేసి పూలు పళ్ళు పళ్ళెంలో పెట్టి నుదుట కుంకుమ అలంకరించి శీఘ్రమేరా వివాహ సిద్ధిరస్తు అని అమ్మాయి చేతిలో పూలు పళ్ళు పెట్టి ఆశీర్వదించాలి. బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి ముహూర్తాన్ని లగ్నపత్రికగా వ్రాయించాలి. లగ్నపత్రికలు, తాంబూలాలు పరస్పరం ఇచ్చిపుచ్చుకుంటారు. తరువాత బంధుమిత్రులు చందన తాంబూలాలు ఇచ్చి గౌరవించాలి. వారి ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ నిశ్చితార్థం ఒక అగ్రిమెంట్లా భావించాలి. నిశ్చితార్థం రోజు అమ్మాయి అబ్బాయి ఉంగరాలు మార్చుకోవడంతో సగం పెళ్లి జరిగినట్టు భావించాలి. ఇరుపక్షాల వాళ్ళు మర్చిపోకుండా ఏ మనస్పార్థాలు లేకుండా ఇచ్చిపుచ్చుకోవడం గురించి ఒక పేపర్ పుచ్చుకోవడం కోసం సంబంధించిన వివరాలన్నీ రాసుకోవడం కూడా సాంప్రదాయమే. నిశ్చితార్థానికి ముహూర్తం పెళ్లితో సమాన బలం అయిన ముహూర్తాన్ని చూడాలి. ఎందుకంటే ఈ నిశ్చితార్థంతోనే రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది. సో పెళ్లికి ఎంత బలమైన ముహూర్తం పెడతామో నిశ్చితార్థం కూడా అంతే బలమైన ముహూర్తం పెట్టుకోవాలి. ఈ జాతకాల ప్రభావం కూడా ఈ నిశ్చితార్థం నుంచే స్టార్ట్ అవుతుంది. నిశ్చితార్థం రోజు గణపతి పూజ చేయాలి. భోజనం తర్వాత పూజ పనికిరాదు. కావున ఉదయం సమయంలోనే నిశ్చితార్థం చేయాలని చెబుతారు. ఇక్కడ అయ్యగారు అందరినీ ఒక ఆర్డర్లో నిల్చోపెట్టారు. మన మెమొరీస్ కోసం మనం ఫొటోస్ అండ్ వీడియోస్ కోసం ఫోటోగ్రాఫర్ని చాలా మనీ ఇచ్చి అరేంజ్ చేసుకుంటాం కదా. ఆ మూమెంట్స్ వాళ్ళు క్యాప్చర్ చేయాలంటే వాళ్ళకి మనం టైం ఇవ్వాలి. అమ్మాయి అబ్బాయి స్టిల్స్ అంటే ఎంగేజ్మెంట్ లాస్ట్లో ఇస్తారు కాబట్టి నో ప్రాబ్లం. బట్ ఇలాంటి మూమెంట్స్ని చాలా ప్రీషియస్ రిలేటివ్స్తో మన ట్రెడిషనల్ని ఫాలో అవుతూ అయ్యగారిని వెయిట్ చేయించకుండా పాసిబిలిటీ ఉన్నప్పుడు ఇలా రిలేటివ్స్తో ఫొటోస్ అండ్ వీడియోస్ క్యాప్చర్ చేసుకోవాలి. మనకి మెమోరీస్ ఉంటాయి. ఆ టైంలో మనం ఎలా ఉన్నాం, ఎలా ఎంజాయ్ చేసామని.
నేను
కొన్ని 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 వీడియోస్ తీసుకున్నా మీతో షేర్ చేసుకోవాలని. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి. అవి మిస్ అయిన దగ్గర ఫొటోస్ యాడ్ చేశాను. ఆర్డర్లో వీడియో పోస్ట్ చేయాలనేసి అక్కడక్కడ క్లిప్స్ తీసుకుంటాము. కానీ కొన్ని టైమ్స్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీడియో తీయడానికి పాసిబుల్ అవ్వదు. అవి పోస్ట్ చేయడానికి అక్కడ కావాల్సిన క్లిప్స్ కూడా దొరకవు.
తమ్ముడికి కొత్త వస్త్రాలు పెట్టాక డ్రెస్ చేంజ్ చేశాడు. తమ్ముడు అవుట్ఫిట్ ఇలా ఉంది. తమ్ముడు డ్రెస్ చేంజ్ చేశాక కొంచెం అలా అలా టచ్అప్ చేశాను. యాక్చువల్గా తమ్ముడికి ఇవన్నీ నచ్చవు, బట్ చెల్లి నేను మా తమ్ముడు బాగా కనిపించాలనేసి ఇలా కొంచెం టచ్అప్ చేశాము. తమ్ముడు రెడీ అయ్యాక రూమ్లో అందరం ఎవరికి తెలిసిన స్టైల్లో వాళ్ళు అలా స్టైల్ చేయమనేసి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం.
యాక్చువల్గా మీ అందరికీ సారీ, because engagement టైంలో రింగ్ ఎక్స్చేంజ్ చేసుకునే టైంలో నేను వీడియో తీయలేకపోయినాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో అందుకోసం నేను కొన్ని ఫొటోస్ అండ్ యాడ్ చేశాను. ఆ టైంలో తీసుకున్న క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. సో అందుకోసం నేను ఇందులో ఫొటోస్ యాడ్ చేయాల్సి వచ్చింది. ఎవరి దగ్గరైనా అడిగి కలెక్ట్ చేసి కూడా యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ ఎవరి దగ్గర లేదు వీడియోస్.
అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ బ్లెస్సింగ్స్ కంపల్సరీ మనకు కావాలి. సో వాళ్ళు ఎక్కడుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి.
ఎంగేజ్మెంట్ రోజు థర్స్డే చిన్నుకి అన్నం తినిపిస్తున్న తమ్ముడు వాళ్ళ అండ్ చెల్లి నా కోసం ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నారు.
విత్ యాక్షన్స్తో మాట్లాడుతున్న తమ్ముడు ఆర్మీలో ఉంటాడు. తమ్ముడు ఎంగేజ్మెంట్ అండ్ మ్యారేజ్కి 1 మంత్ గ్యాపే ఉంది. సో ఆర్మీ తమ్ముడు రెండు కవర్ చేసుకునేలా వాళ్ళకిచ్చే హాలిడేస్ని ఇలా మేనేజ్ చేసుకొని ఈ టైంకి వచ్చేలా చూసుకొని వచ్చాడు.
ఇంకొక తమ్ముడు searching for job and family functions, ఇలా ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కంపల్సరీ మేమిద్దరం ఉండి నేను ఏదైనా వీడియో తీయడానికి నాకు కంపల్సరీ హెల్ప్ చేస్తాడు ఆ తమ్ముడు. మా చెల్లికి ఈ వీడియో చాలా ఫేవరెట్, I mean ఈ మూమెంట్.
జనరల్గా ఎల్డర్ సిస్టర్ కిడ్స్కి యంగర్ సిస్టర్కి మంచి బాండింగ్ ఉంటుంది కదా, పిన్ని విత్ కిడ్స్. చాలా టైమ్స్ చెల్లి ఫీల్ అవుతుంది ఈ బాండింగ్ని నేను మిస్ అవుతున్నా అని. చెల్లికి ఫస్ట్ కిడ్స్ అవ్వడంతో కొంచెం చిన్నుతో ఈ బాండింగ్ అనేది గ్యాప్ వచ్చిందనేసి ఫీల్ అవుతుంది. బట్ చాలా బాగా చూసుకుంటుంది కలిసినప్పుడు. యాజ్ ఏ పిన్నిగా చిన్ను కోసం ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటుంది.
నాకు పెట్టవా నువ్వు? నాకు పెట్టవా?
ఎంగేజ్మెంట్ అయ్యాక కొన్ని స్టిల్స్ తీసుకుంటున్నారు ఫోటోగ్రాఫర్స్. ఆ టైంలో కొంతమంది రిలేటివ్స్ వెళ్ళడం, సెండ్ ఆఫ్ చేయడం అలా బిజీ అయిపోయాము. అండ్ ఫంక్షన్ వల్ల డే మొత్తం అసలు ఎలా గడిచిపోయిందో కూడా కొంచెం ఆ టైం తెలియలేదు. లాస్ట్లో కేక్ కటింగ్ కూడా చేయించాం. 2 సైడ్స్ 2 కేక్స్ కట్ చేశారు. ఆ క్లిప్స్ కూడా మిస్ అయ్యాయి. యాక్చువల్గా ఫోటోగ్రాఫర్ తీసుకోవచ్చు అని తమ్ముడు వాళ్ళు చెప్పారు, బట్ ఇలా క్లిప్స్ మిస్ అవుతాయని ఆ టైంలో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
తమ్ముడు స్టిల్స్ అయ్యే లోపల కొంచెం లేట్ అయ్యింది. సో చెల్లి కిడ్స్ అలర్ట్ చేస్తున్నారనేసి అండ్ పసుపు కొట్టే పని కూడా ఉంది కదా, కొన్ని అరేంజ్మెంట్ చేసుకోవాలి తమ్ముడు వచ్చే లోపు అనేసి ముందుగానే వెళ్ళారు. నెక్స్ట్ మేము వెళ్ళాము.
దేవుని దగ్గర
దేవుని దగ్గర పెట్టాలన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అన్న ఎంగేజ్మెంట్ జరిగింది. ఈయన పెళ్లి కొడుకు. ఇంకేం చెప్తారా?
సో what?
వీడికి
చాలు.
రోజు మా ఇంట్లో పసుపు కొడుతున్నాము. ఈ రోజు నుంచి మా ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ అవుతున్నాయి. నేను మీ ఇందు, కెమెరామ్యాన్ బిందు.
చెల్లి ఇక్కడ పసుపు కొట్టడం కోసం అన్నీ అరేంజ్ చేసుకుంటుంది. పిల్లలు నిద్రపోయేలా ఉన్నారు. వాళ్ళకి కొంచెం ఫ్రెష్ చేసి ఏదైనా ఫీడ్ చేస్తే పడుకుంటారనేసి నేను వెళ్ళాను. అలా మా ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి. ఈ వీడియోని ఇంతటితో ఫినిష్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Thank you for watching. Please do subscribe my channel and please support me with your valuable likes and comments and shares.